యేసు ఈ భాగంలో ఒక మాదిరి మరొకసారి జ్ఞాపకం చేస్తా ఉన్నటువంటి మాట. దైవ ఆత్మ చేత నింపబడినటువంటి వ్యక్తి ఆచారాలు, పద్ధతులు, చట్టాలు ఇవన్నీ చూసి వాటికి లోబడేటువంటి వ్యక్తిగా కాదు. ఒకటి, వాటినన్నిటినీ ప్రక్కన పెడతా ఉన్నాడు, వాటినన్నిటినీ దాటి బయటికి వస్తా ఉన్నాడు. రెండోది, మరో ప్రక్క శాస్త్రులు, పరిసయ్యులు ఎప్పుడు ఆయన పైన నేరం మోపాలా, ఎప్పుడు ఆయన్ని చేచిక్కించుకోవాలా, ఎప్పుడు ఆయన పైన ఏదో ఒక నెపం మోపి ఆయనను ఏ విధంగానైనా బాధపరచాలా అని శత్రువులు కళ్ళ ముందు ఎదురు చూస్తా ఉన్నటువంటి పరిస్థితి. ఆయన ఆత్మచేత నింపబడి ఆయన సమాజ మందిరములో యెషయా గ్రంథాన్ని చదివినటువంటి తరుణం మొదలు ఆయనను ఆ పట్టణము యొక్క గోడ ఏదైతే ఉన్నదో అక్కడి నుంచి పడద్రోయబడవలనని అక్కడి నుంచే ఆయన పైన వారు కుట్ర పన్నినటువంటి పరిస్థితులు. ముందుకు వెళతా ఉన్నటువంటి ఈ క్రమంలో ఇప్పుడు కళ్ళ ముందే ఉన్నారు శాస్త్రులు, పరిసయ్యులు. ఏ విధంగానైనా విశ్రాంతి దినమున, ఈ సబ్బాతు దినమున ఈ ఊచ చేయగలిగినటువంటి వాడిని ఆయన స్వస్థపరుస్తాడేమో, ఎలాగైనా ఆయన పైన నెపం మోపాలి అని ఎదురు చూస్తా ఉన్నటువంటి పరిస్థితులు. ఒక దైవజనునిగా, దేవుని యొక్క ఆత్మచేత నింపబడినటువంటి వ్యక్తిగా ఈ దినాన మన ఆత్మీయ విశ్వాస యాత్రలో, మన పరిచర్యలో, మన సంఘ జీవితాల్లో ఈ దినాన మనం జ్ఞాపకం చేసుకునవలసినటువంటి, అలవర్చుకునవలసినటువంటి ఒక చక్కని మాదిరి భాగంలో యేసు చూపిస్తా ఉన్నటువంటి ఒక మాదిరి. అధికారాలను, ప్రభుత్వాలను కలిగి ఉన్నటువంటి ఆచార పద్ధతులను, కట్టడలను, సాంప్రదాయాలను, అనుకరణలను అన్నిటినీ దాటి వచ్చి వచ్చేస్తా ఉన్నటువంటి పరిస్థితి. మరో ప్రక్క ముందే శత్రువులుగా చేరి ఎప్పుడు ఆయన పైన నెపం మోపాలా అని ఎదురు చూస్తూ సత్యానికి విరోధంగా నిలబడినటువంటి వారు అక్కడే ఉన్నారు. వారి ఇరువురిని, వారి ఆలోచనలు, వారి పరిస్థితులను అన్నిటినీ అధిగమించి ఇప్పుడు ఆ వ్యక్తి జీవితంలో ఆయన అద్భుతమైనటువంటి కార్యం చేస్తూ ఉన్నాడు. అది ఆత్మ ప్రేరణ కొలది జరుగుతూ ఉన్నటువంటి పరిచర్యలో ఉండే శ్రేష్టమైనటువంటి లక్షణం. నిజంగా దేవుని యొక్క ఆత్మచేత నింపబడి జరిగించబడే పరిచర్య ఆయన ప్రేరణ చొప్పున ముందుకు తీసుకుని వెళ్ళబడతా ఉంటది. వీటిని అన్నిటిని చూడదు, ఎందుకంటే ఇవేవి కావు నిన్ను నిత్యరాజ్యంలోకి చేర్చేవి. ఆయన చిత్తము నెరవేర్చినటువంటి వాడే ఆయన కుమారుడు, ఆయన కుమార్తె. ఒక దినాన యేసు ఒక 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 ప్రాంతంలో, ఒక ప్రదేశానికి, ఒక వివాహానికి ఆయన ఆహ్వానించబడినటువంటి తరుణాల్లో ఆ దినాన నీ తల్లి, నీ సహోదరులు అని ఒకరు మాట్లాడుతూ ఉన్నటువంటి తన ఆ మాటలు ఆ దినాన యేసు వారికి సమాధానం ఇచ్చినటువంటి మాట. ఎవరు నా తల్లి, ఎవరు నా తండ్రి, ఎవరు నా సహోదరుడు? ఎవరైతే నా తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చుతారో వారే నా నా యొక్క సహోదరుడు, సహోదరి, నా తల్లిదండ్రులు అంటూ యేసు పలికినటువంటి మాట.
ఈ దినాన ఆయన చిత్తాన్ని నెరవేర్చకుండా, ఈ దినాన ఆయన కుమారుడిగా, ఆయన కుమార్తెగా, ఆయన బిడ్డగా నీ జీవితాన్ని నువ్వు తీసుకుని వెళ్ళడం అనేటువంటిది అది సాధ్యమయ్యే జీవితం కాదు. ఎందాక ఈ ఆచారాలు, పద్ధతులు, ఈ కట్టడలు నియమించుకున్నటువంటి ఈ ఆచార పారంపర్య ఈ పరిస్థితులను అనుసరించుకుంటూ ముందుకు వెళుతూ వీటికి లోబడినటువంటి జీవితం ఎంతకాలం? దేవుని యొక్క ఆత్మను చంపుతూ, అణచివేస్తూ, నీ చిత్తాన్ని తో ఉన్నటువంటి వారి మనసులను ఆకట్టుకుంటూ ముందుకు వెళుతూ ఉన్నటువంటి పరిచర్య ఏ విధంగా దేవుడు అంగీకరించాడు? పరిచర్య ఏ విధంగా ఆత్మకార్యాలు జరుగుతాయి మరి నీ పరిచర్యలో? ఏ విధంగా దైవ కార్యాలని జరిగించడానికైనటువంటి దేవునికి ఆత్మకు నీవు అనుమతి ఇచ్చేటువంటి పరిస్థితి ఎందాక నీ పరిస్థితులనే నీ ఇష్టాన్నే జరిగించుకుంటూ ముందుకు వెళుతూ ఉంటే, నీ చిత్తానికే ప్రాధాన్యతనిచ్చుకుంటూ వెళ్తూ ఉంటే, ఇది నానా నీ సంఘములో, నీ పరిచర్యలో ఉన్నటువంటి నీ ఆత్మీయమైనటువంటి బిడ్డల యొక్క ఆత్మీయమైనటువంటి ఎదుగుదల విషయమైనటువంటి ఏమాత్రం బాధ లేనటువంటి, ఏమాత్రం ఆలోచన లేనటువంటి పరిస్థితులు ఎంతవరకు దేవుని ద్వారా అంగీకరించబడే పరిస్థితులు ఇవి. ఈ భాగంలో యేసు ఆయన కలిగి ఉన్నటువంటి పరిచర్య నేటి విశ్వాస జీవితాలకు, నేటి కుటుంబ జీవితాలకు, నేటి సంఘ జీవితాలకు, నేటి పరిచర్యలకు ఒక మంచి మాదిరి. దైవ చిత్తాన్ని నెరవేర్చేటువంటి దైవజనుడిగా, దైవజనురాలుగా నువ్వు ముందుకు వెళ్ళాలి. దేవుని యొక్క ఆత్మ ప్రేరణ కొద్ది నీ పరిచర్యను కొనసాగించే వ్యక్తివిగా ముందుకు వెళ్ళాలి. ఆచారాలు పద్ధతులు కాదు, నీ అధికారులు నీ పెద్దలు కాదు, నీవు గౌరవించాలి, వారికి లోబడాలి, కారణం లేదు. కానీ దైవ చిత్తాన్ని నెరవేర్చేటువంటి వ్యక్తివిగా ముందుకు వెళ్ళాలి. దైవ చిత్తాన్ని నెరవేర్చిన నాడే నీవు ఆయన పరిచర్యలో నమ్మకంగా ముందుకు వెళుతున్నటువంటి బిడగా ఆయన నిన్ను అంగీకరిస్తాడు. అప్పుడే చెప్తాడు, భలా నమ్మకమైన మంచి దాసుడా అని. ఆయన ద్వారా అంగీకరించబడకుండా నీవు ఎంతకాలం ఎన్ని గొప్ప గొప్ప పరిచర్యను కొనసాగిస్తా ఉన్నానని ఎన్ని మిడిసిపడుతూ కార్యక్రమాలు చేస్తే ఏం ఉపయోగం? ఆయన పేరుతో నీవు ఎన్ని చేస్తే ఏంటి? అసలు ఆయన నిన్ను అంగీకరించినప్పుడు నీవు ఏ స్థితిలో ఉంటే ఏంటి? ఏ విధమైనటువంటి పరిస్థితులు నీవు కలిగి ఉంటే ఏంటి? ఇది నాన్న మన జీవితాలు దేవుని కొరకు ఎంతవరకు అంగీకరించబడతా ఉన్నాయో, నేటి మన పరిచర్యలు దైవ చిత్తాన్ని నెరవేర్చుకుంటూ ముందుకు వెళ్ళేవా? మన ఆచారాలు, పద్ధతులు, మనం కలిగి ఉన్నటువంటి మన అధికారం, అధికారులుతో ఉన్నటువంటి వారి యొక్క మెప్పులతోనే వాటికి లోబడి ముందుకు వెళ్ళే జీవితమా?